అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున శివరాత్రి వచ్చింది. శివరాత్రి చాలా ప్రసిద్ధమైన పర్వదినము. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి సమయంలో శివుడికి అభిషేకం చేసి జాగారం చేస్తారు. ఇలా గనక చేసినట్లయితే శివయ్య అనుగ్రహము తప్పకుండా లభిస్తుందని చాలామంది నమ్ముతుంటారు. ఇలా ఉపవాసము శివరాత్రి రోజు ఉపవాసం ఉండటం వల్ల కుటుంబము సుఖ సంతోషాలతో ఉంటుందని, ఏ సమస్య వచ్చినా పరమేశ్వరుడు అండగా ఉంటాడని పురాణాల్లో చెప్పబడింది. అయితే శివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి అని అనుకునేవారు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. మహాశివరాత్రి అంటే పరమేశ్వరుడు విషాన్ని ఆనందంగా తాగిన విషయమే అందరికీ గుర్తుకొస్తుంది. దీనికి తగినట్లు శివరాత్రి రోజు అర్ధరాత్రి సమయంలో శివుడికి అభిషేకాలు జరుగుతాయి. శివుడు సేవించిన విషం నుంచి ఆయన శరీరానికి ఓదార్పు లభించటానికి ఆయనకు ఆ సమయంలో అభిషేకాలు చేస్తుంటారు. ఈరోజు చాలామంది ఉపవాసాలు ఉంటారు. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి అని అనుకున్నవారు శివలింగానికి సమర్పించిన నైవేద్యాలను స్వీకరించకూడదని చెప్తుంటారు. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. స్వామిని ఆరాధిస్తూ, స్వామి నామాన్ని స్మరిస్తూ, స్వామివారి యొక్క కథలు వింటూ ఉండాలి. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు పేరుకు ఉపవాసం అని చెప్పి ఇతర ఆహార పదార్థాలు తీసుకోకూడదు. కేవలము పండ్లు, పాలు తప్ప ఇక ఏ ఆహారము తీసుకోకూడదు. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు తప్పనిసరిగా శివుడికి రుద్రాభిషేకము లేదా జలాభిషేకం చేయాలి. దీనివల్ల ఉపవాసం ఉన్న ఫలితము రెట్టింపు అవుతుంది. శివరాత్రి రోజు శివనామ జపము, శివ ఆరాధన కనుక చేసినట్లయితే ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. ఉపవాస సమయంలో తృణధాన్యాలు, ఉప్పు, తరిగిన కూరలు, నూనె మొదలైన వాటిని తినకూడదు. శివరాత్రి రోజు పొరపాటున కూడా ఇంట్లోకి మాంసము లేదా మద్యం తీసుకురాకూడదు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి తినకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా శివరాత్రి రోజు ఇతరులను దూషించటము, నిందించటము, ఇతరులతో కఠినంగా మాట్లాడడం చేయకూడదు. ఈరోజు అబద్ధాలు చెప్పటం మానుకోవాలి. శివరాత్రి రోజు దాన ధర్మాలు చేసినట్లయితే మంచి ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజు జంతువులను ప్రేమగా చూసుకోవాలి. ఇంట్లో ఉన్న పెద్దవారిని గౌరవించాలి. శివరాత్రి రోజు జాగారం చేసేటప్పుడు భక్తితో శివనామస్మరణ చేస్తూ ఉండాలి. శివుడికి సంబంధించిన పురాణాలు, శివుని యొక్క కథలు వినటము, పురాణాలు చదవటము, శివ స్తోత్రాలు వినటము మొదలైన పనులు చేయాలి. ఈ నియమాలన్నీ పాటించి ఉపవాసం ఉన్నట్లయితే శివానుగ్రహము తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.